ఎవ్రీ సీజన్ కంటే ఈ సీజన్ అయితే డిఫరెంట్గా ఉంది ప్రోమో అయితే. నాకైతే మీకైతే ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేయండి. అలాగే బిగ్ బాస్ ప్రోమోలో ఫస్ట్ ఆఫ్ ఆల్ గృహప్రవేశ ముహూర్తం అని చెప్పి ఈరోజు 7కి స్టార్ట్ అవబోతున్న బిగ్ బాస్ని ఎంతమంది చూస్తున్నారు? ఈ వీడియోని లైక్ చేసి నాకు కమెంట్ చేయండి. అలాగే ఇక్కడ ఈసారి అయితే నాగ్ సార్ లుక్ అయితే చాలా డిఫరెంట్ ఉంది. అలాగే హౌస్ కూడా చాలా వెరైటీగా ఉంది. నాకైతే భలే నచ్చిందిలే చూస్తుంటే మాత్రం. ఎంత లుకింగ్ అయితే చాలా బ్యూటిఫుల్ ఉంది. అంతేకాదు ఈసారి కపుల్స్లో వస్తున్నారు బిగ్ బాస్ షోకి అయితే. సింగిల్స్ not allowed అని చెప్పి ప్రోమోలో అయితే నాగ్ సార్ చెప్పినట్టు అందరికీ తెలిసిన విషయమే. ఎనీవే చీఫ్ గెస్ట్లుగా నాని, అలాగే నాని గారి మూవీ అయితే రిలీజ్ అయింది కదా, మేబీ ఆ రీజన్ మీద చీఫ్ గెస్ట్గా వచ్చినట్టున్నారు. ఈ సీజన్ పేర్స్ అలౌడ్ కదా, అందుకే నాని హీరోయిన్ ఇద్దరు వచ్చారు. అలాగే రానా దగ్గుబాటి, నివేదిత థామస్ కూడా వచ్చారు. వీళ్ళైతే ముందుగా హౌస్లో గృహప్రవేశం స్టార్ట్ చేసినట్టున్నారు. అలాగే చూపించారు కదా ప్రోమోలో అయితే. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.